మత్తయి సువార్త 6వ అధ్యాయము 31వ వచనాన్ని మనం చూసినట్లయితే, ఏమి తిందుమో ఏమి తాగుదుమో అని, ఏమి ధరించుకుందుమో అని చింతిస్తూ ఉంటారు మనుషులు. నానా విధములైనటువంటి ఆందోళనలో వారి యొక్క వ్యక్తిత్వాన్ని వారు కోల్పోయి దేవునికి దూరమైనటువంటి పరిస్థితులను ప్రస్తుత దినాల్లో మనం చూస్తూ ఉంటాం. మనిషి యొక్క సమస్య ఏంటంటే ఏం తినాలి, ఏం తాగాలి, భౌతిక సంబంధమైనటువంటి విషయాలపైనే వారు మనస్సు పెట్టుకొని వారు చింత కలిగి ఉంటారు. కానీ ఆత్మీయులు మాత్రం ఆత్మ సంబంధమైనటువంటి విషయాలపైన మనస్సు పెట్టుకుంటూ ఉంటారు. నేను దేవునికి ఎలా దగ్గర అవ్వాలి, దేవుని సన్నిధానంలో నేను ఎలా ప్రార్థన చేయాలి, దేవునితో నేను ఎలా సహవాసం చేయాలి అనే ఆలోచన కలిగి ఉంటారు. కానీ లోక సంబంధమైనటువంటి మనుషులు ఏమి తిందుమా, ఏమి తాగుదుమా, ఏమి ధరించుకుందుమా అనే విషయాలపైన మనస్సు పెట్టుకుంటూ ఉంటారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఐతిక విచారాలు అనేవి ఆత్మ సంబంధమైనటువంటి దేవుని యొద్దకు మనల్ని చేర్చలేవు. ఎప్పుడైతే మనము దేవుని సన్నిధానములో ప్రార్థన అనే ఒక ఆయుధమును మనం ధరించుకొని దేవుని పాదాల చెంతకు మనం వస్తామో, మన విశ్వాస జీవితంలో నీవు ఎప్పుడూ చూడలేనటువంటి గొప్ప కార్యాలను నీ కనుల ముందు దేవుడు జరిగిస్తాడు. అందుకే దావీదు అంటాడు, నేను ఎక్కలేనంత ఎత్తైన కొండకు నన్ను ఎక్కించు ప్రభువా అని. నిజంగా ఎక్కాలనే ఆశ నీకున్నట్లయితే ఈ రాత్రికాల సమయంలో దేవుడు నీ ప్రతి అవసరతను, నీ ఆశను దేవుడు తృప్తిపరిచే దేవుడు అయించున్నాడు. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక.